గిట్టుబాటు ధర లేక నిండు టమోటా తోటను పశువులకు అందజేశాడు ఒక పేద రైతు. ఈ పేద రైతు పంట పెట్టాడు. అకాల వర్షాల వల్ల పంట చేతికొచ్చే టైంలో టమోటా నుండి మచ్చలు ఎక్కువగా రావడంతో కుదేలైపోయి చాలా దిగాలు పడిపోయినాడు. అదేవిధంగా ఆ పంటను కోయడానికి కూడా కూలీలకు డబ్బులు ఇవ్వడానికి కూడా లేకపోవడంతో చేతికొచ్చిన పంటను పశువుల మేతగా వదిలేశానని తన బాధను మీడియాతో తెలియజేసుకున్నాడు. ఈ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండల నియోజకవర్గంలోని శెట్టూరు మండలం బొచ్చుపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు కన్నీటి గాథను వింటే ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా బాధాకరంగా కలగక మానదు. ఇలాంటి రైతులు ఎంతోమంది టమోటా పంట పెట్టి నష్టాల ఊబిలో కూరుకుపోయిన వారు ఉన్నారు. లాభాల బాటలో సంతోషంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ శెట్టూరు మండలం బొచ్చుపల్లి గ్రామానికి చెందిన రైతు మాత్రం ఎన్నో కన్నీటి గాథలు మనకి తెలియజేయడానికి ఉన్నారు. ఆయన మాటల్లోనే విందాం.
ఏం రాలే. 10,000 వచ్చింది, 50,000 పెట్టుబడి అయింది, 40,000 లాస్ అయింది. ఈడిచిపెట్టిన పూజలు కట్టి.